ఛాలెంజ్ చేసి మరీ జ్యోత్స్నకు చుక్కలు చూపిస్తున్న కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? జ్యోత్స్నకు కార్తీక్కి మధ్య ఛాలెంజ్ చేసేదాకా ఎందుకు వచ్చింది? అసలు జ్యోత్స్నకు ఎలా చుక్కలు చూపిస్తున్నాడు కార్తీక్? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా కార్తీక్ అయితే జ్యోత్స్నని లాక్ చేసేశాడు. అత్త స్వభావం ఏంటంటే ఎవ్వరు బాధపడినా చూడలేదు, అలాగే ఎవరిని బాధ పెట్టదు, ఎవరైనా తప్పు చేస్తే ఖండిస్తుంది. అలాంటి అత్త తప్పు చేసిందంటే నేను అస్సలు నమ్మను, ఖచ్చితంగా దీని వెనక నువ్వే ఉన్నావేమో అని నా డౌట్ అని అంటే దానికి జ్యోత్స్న నేనెందుకుంటాను బావా అని అంటుంది. ఎందుకంటే మా పెళ్లి జరగకూడదని కోరుకునేదానివి నువ్వే కాబట్టి అని అంటూ చాలా హీట్ డిస్కషన్ జరుగుతుంది. ఇక అది ఎక్కడి వరకు వెళ్తుందంటే ఛాలెంజ్ చేసుకునే వరకు వెళ్తుంది. వచ్చే నవరాత్రులు దసరాకి ఇంకా టైం ఉన్నా కూడా ఇప్పుడు నీకు నవరాత్రుల్ని చూపిస్తా, రోజుకో అవతారం ఎత్తి నిన్ను ఎలా చేయాలో అలా చేస్తాను, ఏ రకంగా నిన్ను ఇబ్బంది పెట్టాలో, ఏ రకంగా నిన్ను టెన్షన్ పెట్టాలో ప్రతిదీ నాకు తెలుసు చిన్న మరదలా అంటూ కార్తీక్ అంటున్న మాటలకి జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు కూడా బావ మాట్లాడిన దాంట్లో దీప గురించి బావకు తెలుసో లేదో అర్థం కావట్లేదు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక అన్నట్టుగానే జ్యోత్స్న ఇంటికి వెళ్ళిపోతుంది. కార్తీక్ అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. జ్యోత్స్నకి ఖచ్చితంగా సుమిత్రత్తయ్యతోటి తాళి తీయించింది కాబట్టే కంగారు వచ్చింది. దీప మీద పర్సనల్గా గ్రడ్జ్ ఉందా? ఉంటుంది. ఎందుకంటే దీప ఇంటి వారసురాలనే విషయం తెలుసు కదా, అందుకే పర్సనల్గానే గ్రడ్జ్ ఉంటుంది అని అనుకుంటూ ఇక కార్తీక్ ఏం చేయాలని ఆలోచిస్తాడు. అలా ఆలోచించిన కార్తీక్ ప్రతి రాత్రి ఒక అవతారం ఎత్తుతాను అన్నాడు కదా, అన్నట్టుగానే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేస్తాడు. ఇక ఆ రోజు కార్తీక్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్నకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. చూడండి జ్యోత్స్న గారు, మీ గురించి కొన్ని నిజాలు మాకు తెలిసాయి, మేము పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం అంటూ కాల్ వస్తుంది. ఏం నిజాలు తెలిసాయి అనగానే, మీ నాన్నగారిని షూట్ చేయటానికి మీరే మనిషిని పెట్టారని తెలిసింది. నేను ఈ విషయాన్ని అఫీషియల్గా ఇంకా మా ఆఫీసర్స్ వరకు తీసుకెళ్లలేదు, కానీ నా ఎంక్వైరీలో ఈ విషయం బయటపడింది. సో నేను మీతో ముందు మాట్లాడదామని చెప్పని అనుకున్నాను, అందుకోసమే కాల్ చేశాను అనగానే, నేనెందుకు మనిషిని పెడతాను అని అనేసరికి రంగా అనేవాడు నేనే ఈ బుల్లెట్ షూట్ చేశాను, అది కూడా ఆ ఇంటి అమ్మాయి చెప్పటం వల్లే షూట్ చేశాను, ఆ ఇంటి అమ్మాయి అకౌంట్ నుంచి నా అకౌంట్కి డబ్బు వచ్చింది చూడండి అని చెప్పి మా దగ్గరకు వచ్చి సరెండర్ అయిపోయాడు అనగానే జ్యోత్స్న ఒక్కసారిగా కంగు తింటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, రంగగాడు మీ దగ్గరకు వచ్చి సరెండర్ అవడం ఏంటి అనగానే, అంటే ఆ రంగా అనేవాడు మీకు తెలుసు అనమాట.
సరే అయితే అంటూ ఇక ఆ కాల్ కట్ అయిపోతుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. పూర్తిగా జరిగింది జరిగినట్టుగా చెప్పారంటే వాళ్ళు పోలీసులేనా, ఎంక్వైరీ చేశారా అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే టెన్షన్గా ఉన్న జ్యోత్స్న దగ్గరకు వెళ్ళి, ఏంటి చాలా కంగారు పడుతున్నావు, మీ నాన్నని దీపే కాల్చింది అని చెప్పేసేసి నువ్వు నిరూపించేశానని, అది ఎవరు కాల్చారనేది బయటపడే వరకు దీపే దోషి అని అన్నావు కదా, క్లారిటీ వచ్చిందనుకుంటా, రంగాగాడు కాల్చానని ఒప్పుకున్నాడు కదా అని అనేసరికి ఇక ఒక్కసారిగా వణికిపోతూ ఉంటుంది. బావా ఏంటిదంతా అనగానే, అంబులు పొదిలో చాలా అస్త్రాలుంటాయి జ్యోత్స్న, వాటిని ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడే ఉపయోగించాలి. చెప్పేగా రోజుకో రాత్రి శివరాత్రి చేస్తాను నీకు అని, రెడీగా ఉండన్నాను కదా, రెడీగా లేకపోవటం నీదే తప్పు అని అంటూ ఇక కార్తీక్ ఆ రోజంతా ఉంటాడు. జ్యోత్స్న కార్తీక్నే గమనిస్తూ ఉంటుంది. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ జ్యోత్స్నకి కాల్ వస్తుంది. ఇక అలా వచ్చినటువంటి కాల్ని మీ నాయనమ్మ పారిజాతం గారికి ఫోన్ ఇవ్వండి అని అంటాడు. పారిజాతానికి ఫోన్ ఇచ్చేసరికి, ఏమమ్మా పారిజాతం మేడం పీజే గారు, మీరు చేసిన పని గురించి ప్రపంచానికి తెలియదులే అని చాలా సంబరపడిపోతున్నట్టున్నారు. మరి ఆ పని ఇప్పుడు శివనారాయణ గారికి తెలిస్తే మీ పరిస్థితి ఏంటి అనగానే, ఎవడ్రా నువ్వు అంటుంది పారిజాతం. నేనెవరినైతే ఎందుకండి, మీరు మీరు చేసిన పని గురించి నేను మాట్లాడుతున్నా అదే అని చెప్పని అంటూ ఉంటే, నేనా నేనేం చేశానురా అంటుంది పారిజాతం. ఏం చేశారంటే మీ ఇంటి వారసురాల్ని ఆ ఇంటి వారసురాల్ని చేశారు, ఆ ఇంటి వారసురాల్ని రోడ్డు పాలు చేశారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవడెవరా నువ్వు, ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావురా అని చెప్పని అంటూ ఉంటే ఇక వెంటనే జ్యోత్స్న అది తీసుకొని, ఏంటి నానమ్మా ఏమైంది, ఏం జరిగింది అంటూ ఉంటే, వీడెవడో మన రహస్యం తెలుసుకున్నాడే అని అంటూ ఉంటే కాల్ కట్ అయిపోతుంది. ఇదేంటిది, ఏం మాట్లాడారు అంటే మొత్తం చెప్తుంది పారిజాతం. ఈ విషయం నీకు నాకు మా నాన్నకి తప్ప మూడో కంటికి సారీ నాలుగో కంటికి తెలియదు కదా, మరి ఎవరికి ఇదంతా తెలిసింది, ఎవరిలా కాల్స్ చేస్తున్నారు అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు మళ్ళీ కార్తీక్ని చూసి కొంచెం టెన్షన్ పడుతుంది. బావకి నిజం తెలిసిపోయిందా, నాకు ఫోన్ కాల్ వచ్చింది బావ దగ్గర నుంచేనా, బావ ఒకవేళ నిన్నట్లాగా రంగా గురించి మాట్లాడినట్టు ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఇది మాట్లాడితే ఈ కాల్ బావ చేసినట్టే అనుకుంటుంది. కానీ కార్తీక్ ఏం తెలియనట్టు ఏం పట్టనట్టు ఊరుకుంటాడు. ఎందుకంటే కార్తీక్కి నిజం తెలుసు అనే విషయం జ్యోత్స్నకు తెలియకూడదు కాబట్టి.
అయితే ఇది బావు పని కాదు అనుకుంటూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతుంది. ఇక ఆ రోజు సాయంత్రం మళ్ళీ కాల్ వస్తుంది. ఆ కాల్లో గౌతమ్ తోటి కావాలని చెప్పే ఎంగేజ్మెంట్ చెడగొట్టుకోవటానికి నువ్వు చేసిన పనులన్నిటికీ సాక్ష్యాలున్నాయి, వాటిని తీసుకొచ్చి మీ అమ్మ వాళ్ళ ముందు పెట్టి దీపని చెడ్డదాన్ని చేయటానికి నువ్వే ఇదంతా చేశావని చెప్పి నేను చెప్తాను. దానికి తోడు దీపని చంపించాలనుకుంది కూడా నువ్వే, గౌతమ్ని పంపింది కూడా నువ్వే అని చెప్పి చెప్తాను అంటూ కాలుస్తుంది. ఇక ఒక్కసారిగా జ్యోత్స్నకి వణుకు మొదలైపోతుంది. పూర్తిగా నా డేటా అంతా చేతిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు వీడు, ఎవడో నాకు అర్థం కావట్లేదు అని జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా టెన్షన్ పడుతున్నటువంటి జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వచ్చి, ఏంటే ఏం జరిగింది అంటే, గౌతమ్ గాడికి తో నా పెళ్లి విషయంలో మనం ఆడిన డ్రామా గురించి, దీపని గౌతమ్ గాడే పొడిచాడనే విషయం గురించి ఎవడికో తెలిసింది, వాడు ఫోన్ చేశాడు అనగానే నాకెందుకో ఇవన్నీ ఒక్కడే చేస్తున్నాడు అనిపిస్తోంది. నీకు మొదటి రోజు వచ్చిన ఫోన్ దగ్గర నుంచి అనగానే, మొదటి రోజా మొదటి రోజే ఫోన్ అని అంటే, మీ నాన్న దశరథ్ని నువ్వు రంగా అనేవాడితో చంపించాలనుకున్న ఫోన్ అంటుంది. అది నీకెలా తెలుసు గ్రాని అంటే, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నప్పుడు నేను వెనకే ఉన్నానులే మనవరాలా అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఇక ఇవన్నీ చూసి ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక జ్యోత్స్న తల పట్టుకుని కూర్చుని ఉండేసరికి, ఏం మరదలా, టీ కావాలా, తల పగిలిపోతోందా, ఒంట్లో వణుకు మొదలైందా, ఏ విషయం ఎప్పుడు బయటపడుతుందో అని భయమేస్తోందా, కంగారు పడకు, సమయం దగ్గర పడింది, ఇంకా ఆరు రాత్రులున్నాయికా, ఇవి కూడా అయిన తర్వాత మహిషాసురమర్దిని వధిస్తుందే, ఆ టైంకి నేను వధించాల్సినవన్నీ వధించి అందరికీ ఒక మంచి పండగ వచ్చేలా చేస్తా, సరేనా అంటాడు కార్తీక్. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి ఈ ఛాలెంజ్లో కార్తీక్ నెగ్గుతాడో జ్యోత్స్న నెగ్గుతుందో. అన్నట్టుగానే కార్తీక్ జ్యోత్స్నకి నవరాత్రులు చూపిస్తాడో లేదో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.